మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజే పుష్య బుధవారం. ఆ విఘ్నేశ్వరుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు ఈ కథను ఎవరైతే వింటారో వారికి ఆ గణపతి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అదృష్టం ఉన్నవారు మాత్రమే ఈ కథను ఈరోజు వింటారు. ఈరోజు ఈ కథను విన్నవారు మహాపుణ్యాన్ని పొందుతారు. తెలిసి తెలియక చేసిన మహాపాపాలైనా పోతాయి. మరి ఈరోజు తప్పక వినవలసిన ఆ కథ ఏంటో తెలుసుకుందాం. హిందూ దేవుళ్ళలో ఒక్కొక్కరికి ఒక్కొక్క వాహనం ఉంది. దేవతలు జంతువులను, పక్షులనే తమ వాహనాలుగా చేసుకున్నారు. అలానే తొలి పూజలందుకునే వినాయకుడి వాహనం ఎలుక. మిగతా దేవతలందరూ వేగంగా పరిగెత్తే జంతువులు, పక్షులను తమ వాహనంగా చేసుకుంటే, దీనికి భిన్నంగా విఘ్నేశ్వరుడు తన వాహనంగా మూషికాన్ని అంటే ఎలుకను చేసుకున్నాడు. ఎలుక క్రోధ, లోభ, మోహ, మద దురభిమానాలకు ప్రతీక. మూషికం తమో రజోగుణాల విధ్వంసకర శక్తికి సంకేతం. మూషికుడనే రాక్షసుడు వినాయకుడితో యుద్ధం చేసి ఓడిపోయి తనను వాహనంగా చేసుకోమని వినాయకుణ్ణి వేడుకున్నాడు. ఒకరోజు దేవతలంతా ఇంద్రసభలో సమావేశమయ్యారు. ఇందులో గంధర్వులు, కిన్నెరులు, కింపురుషులు, అప్సరసలు సైతం పాల్గొన్నారు. ఓ విషయంపై తీవ్రమైన చర్చ జరుగుతుండగా క్రౌంచుడు అనే గంధర్వుడు సభకు భంగం కలిగించేలా ప్రవర్తించాడు. చర్చలో అనేక మంది పాల్గొన్న అప్సరసలతో పరాచకాలు వాడుతూ సభకు అంతరాయాన్ని కలిగించాడు. క్రౌంచుడి తీరును శ్రీ మహావిష్ణువు మొదట పరోక్షంగా హెచ్చరించినా అతను వినలేదు. దీంతో ఇంద్రుడు ఆగ్రహించి తక్షణమే మూషికంగా అంటే ఎలుకగా మారమని శపించాడు. తన తప్పును మన్నించమని గంధర్వుడు ఎంత కోరినా ఫలితం లేకపోయింది. ఎందుకంటే ఇంద్రుడి శాపానికి తిరుగుండదు. క్రౌంచుడు మూషికంగా మారిన తరువాత కూడా తన ప్రవర్తనతో దేవతలకు విసుగు తెప్పించాడు. దీంతో ఇంద్రుడు అతన్ని దేవలోకం నుండి తరిమివేయాలని ఆదేశించాడు. భటులు మూషికాన్ని తరిమివేయగానే భూలోకంలో పరాశర మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ ఆశ్రమంలోనూ ఋషులకు ఇబ్బందులు కలిగిస్తున్నాడు. ఒకరోజు ఆ ఆశ్రమానికి విఘ్నేశ్వరుడు వచ్చాడు. ఆ మూషికం విఘ్నేశ్వరుణ్ణి కూడా విడిచిపెట్టక చాలా విసికించింది. ఇక పరాశర మహర్షి వినాయకుని వద్దకు వచ్చి ఈ మూషికాన్ని వదిలించుకునే మార్గం చెప్పమని అడిగాడు.
పరాశర మహర్షి కోరికను మన్నించిన వినాయకుడు అతనిపై దాడికి సిద్ధమయ్యాడు. గణేశుడు తన పాశాన్ని మూషికంపై ప్రయోగించగా అది క్రౌంచుని మెడకు చుట్టుకొని ఆయనకు దగ్గరగా తీసుకువచ్చింది. భయపడిపోయిన క్రౌంచుడు క్షమించమని కోరాడు. క్రౌంచుణ్ణి క్షమించిన వినాయకుడు మళ్లీ ఇలాంటి పొరపాటు చేయరాదని హెచ్చరించాడు. అయితే క్రౌంచుడు తనకు శాప విముక్తి కలిగించమని ప్రాధేయపడ్డాడు. ఆ మూషికం బాధ విని తాను క్షమించిన మూషికం సంతోషంగా లేదని క్రౌంచుడే మూషికమని తెలుసుకొని అసలు రూపాన్ని తిరిగి ఇవ్వాలని భావించాడు. కాని ఇంద్రుడి శాపానికి తిరుగులేకపోవటంతో దాన్ని భర్తీ చేసే దిశగా ఆశీర్వదించాడు. ఏ కార్యం ప్రారంభించినా ఆదిదేవుడు వినాయకుణ్ణి పూజించటం ఆనవాయితీ. కాబట్టి గణేశుడితో పాటు పూజలందుకునే వరాన్ని క్రౌంచుడికి ప్రసాదించాడు. ఈ వరం మూషికానికి కూడా నచ్చటంతో అంగీకరించి గంధర్వుడైన క్రౌంచుడు మూషిక రూపంలో వినాయకుని వాహనంగా మారాడు. ఇక్కడ మరొక సమస్య వచ్చింది. వినాయకుని బరువు మోయలేనని తేలిగ్గా మారమని కోరాడు. వినాయకుడు క్రౌంచుని కోరిక మన్నించి వాహనంగా మారిన సమయాన తన బరువుని మోయగలిగేలా వరాన్ని ప్రసాదించాడు. ఇక అందరి విఘ్నాలు పోగొట్టే వినాయకునికి తన పెళ్లి విషయంలో ఎప్పటికీ అన్ని విఘ్నాలే జరుగుతున్నాయి. ఒకరోజు కైలాసంలో శివపార్వతులు ఆసీనులై ఉన్న సమయంలో విఘ్నేశ్వరుడు అక్కడకు వచ్చాడు. పెండ్లి అంటే విఘ్నేశ్వరుడికి భలే ఇష్టం. పెళ్లి చేయమని తల్లి తండ్రిని రోజూ అడిగేవాడు. ఓ రోజు తల్లి ఈ పోరు పడలేక వినాయకుని పెళ్లికి కావలసిన పనులన్నీ చేసుకోమంది. వినాయకుడు ఒక గంతు వేసి పరుగు పరుగున వీధిలోకి వచ్చాడు. కానీ ఏం చెయ్యాలో తోచలేదు. అలా ఆలోచిస్తూ నడుస్తూ ఉన్నాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఒక కోడిపుంజు ఎదురైంది. ఆ కోడిపుంజుతో విఘ్నేశ్వరుడు ఇలా అంటాడు, ఓ కోడిపుంజ, నా పెళ్లికి సహాయం చెయ్యవా అని అడుగుతాడు. దానికి కోడిపుంజు, చిత్తం స్వామి, ఏం చెయ్యాలో చెప్పండి అంది. దానికి వినాయకుడు ఇలా చెప్పాడు, ఓ కోడిపుంజ, పెళ్లి కూతురికి ఒక కోక కావాలి, మాలవాడకు పోయి ఒక కొత్త కోక పట్టుకురా అన్నాడు. ఆ కోడిపుంజు సరేనని కొత్త కోకో అని అరుచుకుంటూ బయలుదేరింది. కాని ఆ మాలవాడ ఎక్కడ ఉందో దానికి అంతుచిక్కలేదు. ఈ రోజు వరకు కొత్త కోకో అంటూ వెతుకుతూనే ఉంది. అందుకే కోడిపుంజు అరిస్తే కొక్కరకో అని మనకు వినిపిస్తుంది. కానీ నిజానికి కొక్కరకో కాదు, కొత్త కోక అని అరుస్తుంది. ఆ తరువాత వినాయకుడికి ఒక గొర్రె కనిపించింది. దానితో ఇలా అన్నాడు, ఓ గొర్రె, నాకు సహాయం చేస్తావా అని అడిగాడు. దానికి గొర్రె సరేనంది. నీవు కంసాలి దగ్గరకు వెళ్ళి మంగళసూత్రం చేయించుకురా అన్నాడు. సరేనని గొర్రె కంసాలి ఇంటికి వెళ్ళి మంగళసూత్రం చేయించుకొని తిరిగి వస్తూ మతిమరుపు చేత దారిలో దాన్ని పోగొట్టుకుంది. అందుకే ఎప్పటికీ పోగొట్టిన మంగళసూత్రం వెతుక్కుంటూ తల వంచుకొని నేలవైపు చూస్తూ తిరుగుతుంది.
కానీ ఈ రోజు వరకు మంగళసూత్రం దొరకలేదు. అందుకే గొర్రెలన్నీ తల వంచుకొని నడుస్తూ ఉంటాయి. ఇక గణపయ్య తిరిగి బయలుదేరాడు. కొంతసేపటికి పందికొక్కు ఎదురైంది. దాన్ని కూడా సహాయం కోరాడు. సరేనంది పందికొక్కు. దానికి విఘ్నేశ్వరుడు పందికొక్కుతో ఇలా చెప్పాడు, ఓ పందికొక్క, పిసినారి వాళ్ళు కొందరు నేలలో దాచిపెట్టిన వరహాలను తీసుకురా, నా పెళ్లికి కావాలి అన్నాడు. సరేనని పందికొక్కు గోడలన్నీ తవ్వసాగింది. కానీ ఈ రోజు వరకు వరహాలు పందికొక్కుకు దొరకలేదు. అందుకనే పందికొక్కులు ఎప్పటికీ నేలను తవ్వి కన్నాలు చేస్తుంటాయి. మరికొంత దూరం పోయేసరికి గణపతికి ఒక మంచంలో ఒక మూడు నెలల పాప కనిపించింది. ఆ పాప ముఖం చందమామలాగా కలకలలాడుతూ ఉంది. ఆ పాప దగ్గరకు వెళ్ళి సహాయం చేయమన్నాడు. దానికి పాప నవ్వింది. ఇక వినాయకుడు పాపను పెళ్లికి కుడుములు చేయమని చెప్పాడు. ఇక పాప కుడుములు చేస్తూ పిడికెళ్ళు గట్టిగా పట్టింది. కాని ఈ రోజు వరకు పిడికెళ్ళు విప్పనూ లేదు, కుడుములు పూర్తికానూ లేదు. అందుకనే మూడు నెలల పాపలు పిడికెళ్ళు గట్టిగా పట్టుకొని ఉంటారు. ఇక చుట్టాలను పిలవటానికి వెళ్దామనుకున్నాడు గణపయ్య. అయితే తన పెద్ద పొట్టతో చాలా దూరం నడవలేక చాలా అలసిపోయాడు. ఇంతలో ఓ ఏనుగు ఎదురైంది. సంతోషంతో వినాయకుడు తనను ఎక్కించుకోమని కోరాడు. అప్పుడు ఏనుగు ఇలా అంది, ఓ గణపయ్య, నీవు చాలా బరువు, నిన్ను నేను మొయ్యలేను. అదియును కాక నీకు నాలాంటి ముఖమే ఉంది కాబట్టి నా పైన ఎక్కటం నాకు అగౌరవం అని చెప్పింది. అది వినగానే మన గణపయ్యకు భలే కోపం వచ్చింది. దాంతో ఏనుగుతో ఇలా అన్నాడు, ఓ ఏనుగా, నన్ను ఎగతాళి చేశావు కనుక నీవు మందబుద్ధి కలిగిపోదువుగాక అని శపించి వెళ్ళిపోయాడు. ఇక ఏనుగు విచారంతో మందబుద్ధి గలదై ఇప్పటికీ ఆ శాపాన్ని అనుభవిస్తూ ఉంది. కొంత దూరం వెళ్ళేసరికి ఒక గాడిద ఎదురైంది. ఇక గణపయ్యకు ఉత్సాహం కలిగింది. ఎక్కించుకోమని అడిగాడు. దానికి గాడిద, అమ్మ బాబోయ్, నీ బరువు మోయటం నా వల్ల కాదు అని గాడిద అరిచింది. ఇక గణపయ్యకు ఎక్కడా లేని కోపం వచ్చింది. దానికి గణపయ్య గాడిదతో ఇలా అన్నాడు, సరే గాడిద, ప్రపంచంలో మనుషులంతా నీ చేత ఎప్పుడూ బరువులే మోయిస్తారు అని శపించాడు. అందుకే గాడిద ఎప్పటికీ బరువులు మోయలేక తంటాలు పడుతూ ఉంది. మరికొంత దూరం పోగా గణపయ్యకు ఒక ఎలుక ఎదురై నమస్కారం చేసింది. దానికి వినాయకుడు, ఓహో, ఇది చిన్నదైనా వినయం కలిగి ఉంది అని అనుకొని తనను ఎక్కించుకొని తిరగమన్నాడు. దానికి ఎలుక సరే ఎక్కు అని ధైర్యంగా ఎలుక ఎక్కించుకుంది. ఆ రోజు నుండి ఎలుక మీద చుట్టాల్ని పిలవటానికి గణపయ్య తిరుగుతూనే ఉన్నాడు. అయితే దారిలో ఏదైనా తినుబండారాల వాసన తగిలిందంటే అక్కడ ఆగి అవి కొంచెం రుచి చూడందే ఎలుక కదలదు. అదిగాక గణపయ్యకు ముప్పై మూడు కోట్ల మంది చుట్టాలు ఉన్నారు. వాళ్ళందరూ ఒకచోట లేరు.
కాబట్టి ఎలుక ఎప్పటిదాకా గణపయ్యను మోసుకుంటూ పరుగులు తీస్తూనే ఉంది. కాబట్టి అందరి విఘ్నాలు తీర్చే గణపతి పెళ్లికి ఇలా అన్ని విఘ్నాలే జరిగాయి. అయోధ్య శ్రీరాముని మందిరంలో సంవత్సరానికి ఒకసారి శ్రీరామ నవమి రోజు ఆ ఆలయంలో జరిగే ఒక అద్భుతం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనం ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఐదు వందల ఏళ్ల కల జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున నెరవేరింది. ఇది చరిత్రలో నిలిచిపోయే రోజు. ఆ బాలరాముని విగ్రహం ఎంత చక్కగా ఉందంటే నిజంగా ఆ శ్రీరాముడే అయోధ్య గర్భగుడిలో ఉండి పరిపాలిస్తున్నట్లుగా ఉంది. ఇది మన తరం వాళ్ళు చేసుకున్న పుణ్యం. ఇక ఈ బాలరాముని విగ్రహానికి ఆ సూర్యభగవానుడి ఆశీర్వాదం కలగనుంది. అది ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. మనం ముందుగా ఈ నిజాన్ని తప్పక తెలుసుకోవాలి. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ రామమందిరం నిర్మాణానికి చాలా ఖర్చవుతుంది, ప్రజలు ట్యాక్సుల రూపంలో కట్టిన డబ్బును ఎందుకు ఇలాంటి వాటికి ఖర్చు పెట్టి వృధా చేస్తున్నారు అనుకుంటున్నారు. కానీ వారు అలా మాట్లాడటానికి వారికి విషయం సరిగ్గా తెలియక అలా మాట్లాడుతున్నారు. ఈ రామమందిరం కట్టటానికి పద్దెనిమిది వందల కోట్లు ఖర్చవుతుంది. రామమందిరం కట్టింది ప్రభుత్వ డబ్బుతో కాదు. ఎప్పుడైతే అయోధ్య రామమందిరం కట్టాలి అని అనుకున్న తరువాత ఫిబ్రవరి రెండు వేల ఇరవైలో శ్రీరామ్ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ను ఏర్పాటు చేశారు. దానికి వచ్చిన మొత్తం విరాళాలు మూడు వేల ఐదు వందల కోట్లు వచ్చాయి. అందులో సుమారుగా సగం వాడి, అంటే పద్దెనిమిది వందల కోట్లు వాడి ఈ రామమందిరాన్ని నిర్మించారు. మిగిలిన డబ్బుతో ఇంకా ఈ గుడికి చాలా చేయొచ్చు. ఇక్కడ చాలామందికి తెలియనిది ఏంటంటే ఈ రామమందిరం కట్టాక ప్రతిరోజు సుమారు రెండు లక్షల యాభై వేలకు పైగా భక్తులు రామమందిరాన్ని దర్శిస్తారు. సంవత్సరానికి ఈ రామమందిరం పదివేల కోట్ల ఆదాయాన్ని అందిస్తుంది. ఇది మన దేశ ఎకానమీ ఎదగటానికి ఎంతో ఉపయోగపడుతుంది. అంతేకాని ఈ రామమందిరం పద్దెనిమిది వందల కోట్లు ప్రజలు ట్యాక్స్ కట్టాక వచ్చిన డబ్బులు కావు. కేవలం ట్రస్ట్కి ప్రజలు విరాళాల రూపంలో ఇచ్చిన ఆ శ్రీరాముని డబ్బులు మాత్రమే. కాబట్టి ఈ విషయం అందరికీ తెలిసేలా ఈ వీడియోను షేర్ చేయండి. ఇక మన అయోధ్య రామ మందిరంలో ఏడాదికి ఒకసారి ఒక మహా అద్భుతం జరగబోతుంది. ఆ అద్భుతాన్ని భక్తులందరూ వీక్షించవచ్చు. అది కేవలం శ్రీరామ నవమి రోజు మాత్రమే అలా జరుగుతుంది. దాని గురించి తెలుసుకుందాం. శ్రీరాముడు సూర్యవంశం లేదా సౌరవంశానికి చెందిన ఇక్ష్వాకు వంశం యొక్క ఎనభై ఒక్కవ తరంలో జన్మించిన మహనీయుడు. అయోధ్యలో రామమందిరంలో బాలరాముని ప్రాణప్రతిష్ఠ జరిగింది. ఈ మందిరానికి సంబంధించి ఇంకా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. కింది ఫ్లోర్ పూర్తయింది. రెండవ మూడవ అంతస్తు పనులు పూర్తి కావాలి. వాటిని కూడా త్వరలో పూర్తి చేస్తామని ట్రస్ట్ ఇప్పటికే ప్రకటించింది. దాదాపు నూట అరవై ఒక్క అడుగుల ఎత్తులో ఈ రామమందిరం నిర్మిస్తున్నారు. ఈ రామమందిరంలో ఒక ప్రత్యేకత ఉంది.
ఈ మందిరం కట్టుబడిలో ఎక్కడా కూడా సిమెంట్ కానీ స్టీల్ కానీ వాడకుండా ఈ మందిరాన్ని నిర్మిస్తున్నారు. దాదాపు రెండు వేల ఏళ్ల పాటు ఈ మందిరం ఉండేలా నిర్మిస్తున్నారు. అయితే సిమెంట్, స్టీల్ లేకుండా ఈ మందిరానికి రెడ్ స్టాండ్ స్టోన్ను ఉపయోగిస్తున్నారు. దీన్ని రాజస్థాన్ నుండి తీసుకువచ్చారు. ఈ స్టోన్ను ఒకదానిపై ఒకటి ఉంచి ఇంటర్లాకింగ్ పద్ధతిలో ఈ నిర్మాణం పూర్తి చేస్తున్నారు. ఈ అయోధ్య రామ మందిరాన్ని భూకంపాలకు తట్టుకునేలా ఇంటర్లాకింగ్ పద్ధతిలో నిర్మిస్తున్నారు. ఇలా పురాతన కట్టడాల్లో ఈ పద్ధతిలో ఆలయాలను నిర్మించేవారు. అలా కట్టడం వల్ల ఎన్నేళ్లైనా ఆ ఆలయాలు చెక్కు చెదరవు. పూర్వం ఈ పద్ధతిలో కట్టిన చాలా ఆలయాలు ఎప్పటికీ అలానే ఉన్నాయి. ఇంటర్లాకింగ్ పద్ధతి ద్వారా ఈ రామమందిర నిర్మాణం జరుగుతుందని ట్రస్ట్ ఇప్పటికే చెప్పింది. ఇది పాత పురాతన ఆలయాలను అధ్యయనం చేసి దాని ద్వారా వచ్చిందే ఈ ఇంటర్లాకింగ్ పద్ధతి. ఈ టెక్నాలజీని వేల సంవత్సరాల క్రితమే మన పూర్వీకులు ఉపయోగించారు. తమిళనాడు తంజావూరులోని బృహదీశ్వరాలయం కూడా అప్పట్లోనే ఈ టెక్నాలజీ వాడి ఆ ఆలయాన్ని నిర్మించారు. ఇప్పటికీ ఆ గుడి చెక్కు చెదరలేదు. బృహదీశ్వరాలయం లక్షా ముప్పై వేల టన్నుల గ్రానైట్తో నిర్మించిన ప్రపంచంలోనే మొట్టమొదటి శివాలయంగా గుర్తింపు పొందింది. ఈ ఆలయంలో ఒక విశిష్టత ఉంది. ఈ ఆలయం గోపురం నీడ ఎప్పుడూ నేల మీద పడదు. ఈ ఆలయానికి కూడా ఎలాంటి ఉక్కు, సిమెంట్ వాడలేదు. ఈ ఆలయం ఇంటర్లాక్ పద్ధతితో ఆ రోజుల్లోనే అంటే పదకొండో శతాబ్దంలో ఈ ఆలయాన్ని నిర్మించారు. పదమూడు అంతస్తులతో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఈ బృహదీశ్వరాలయం ఆనాటి కాలంలోనే నిర్మించారు. ఆ గుడికి ఎలా అయితే ఇంటర్లాకింగ్ పద్ధతి ఉపయోగించారో అలానే ఈ అయోధ్య రామమందిరానికి ఆ పద్ధతి ఉపయోగిస్తున్నారు. ఈ ఆలయంలో మూడు వందల తొంభై ఒక్క పిల్లర్స్ ఉంటాయి. భారీ స్థాయిలో ఈ రామమందిరానికి పునాది ఏర్పాటు చేశారు. దాదాపు రెండు వేల సంవత్సరాలకు పైగా ఈ ఆలయం ఉండేలా నిర్మిస్తున్నారు. ఇక ఈ అయోధ్య బాలరాముని ఆలయంలో సంవత్సరానికి ఒకసారి శ్రీరామ నవమి రోజు జరిగే అద్భుతం కూడా ఉంది. అదే సూర్యతిలకం. అంటే సాక్షాత్తు సూర్యభగవానుడే వచ్చి రఘుకులరాముని నుదుటిపై తిలకమై ప్రకాశిస్తాడు. ప్రతి ఏటా శ్రీరామ నవమి రోజున మధ్యాహ్నం పన్నెండు గంటలకు ఆరు నిమిషాల పాటు సూర్యకిరణాలు గర్భగుడిలోని బాలరాముని విగ్రహం నుదుటిపై ప్రసరించేలా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. దీనినే రాముడికి సూర్యతిలకంగా వ్యవహరిస్తున్నారు. దానికోసం ప్రత్యేక వ్యవస్థను రూపొందించారు. ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్ సాయంతో ఈ టెక్నాలజీని డెవలప్ చేస్తున్నారు.
దీనికి కావలసిన పరికరాలను బెంగళూరులోని ఆప్టిక్స్ సంస్థ తయారు చేస్తుంది. సూర్యకిరణాలు రాముని నుదుటిపై తిలకంలా ప్రసరించేలా ప్రత్యేకంగా అద్దాలు, గొట్టాలు రూపొందించారు. మూడవ అంతస్తు నుండి సూర్యకిరణాలు గర్భగుడిలోని విగ్రహం నుదుటిపై ప్రసరించేలా వాటిని అమర్చుతారు. చాంద్రమానం క్యాలెండర్ ప్రకారం ఏటా శ్రీరామనవమిని నిర్వహిస్తారు. కానీ సూర్యుడి సంచారం మాత్రం అందుకు భిన్నంగా ఉంటుంది. అంటే ప్రతి సంవత్సరం శ్రీరామనవమి రోజు ఒకే రకంగా సూర్యకిరణాలు ప్రసరించవు. ఫలితంగా విగ్రహం నుదుటిపై పడే సూర్యతిలక స్థానం మారుతుంది. ఈ సమస్యకు శాశ్వత పరిష్కారంతో ముందుకు వచ్చింది ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆస్ట్రోఫిజిక్స్. సూర్య చంద్రరాశుల తిథులు పంతొమ్మిది ఏళ్లకు ఒకసారి కలుస్తాయి. దీన్ని ఆధారంగా చేసుకొని రామనవమి రోజు సూర్యుడి గమనంలో వచ్చే మార్పులకు అనుగుణంగా కటకాలను, అద్దాలను గేర్ బాక్సుల సహాయంతో అమర్చుతారు. అందుకోసం పంతొమ్మిది గేర్ బాక్సులను రూపొందించారు. దీంతో రాముడి నుదుటిపై ఒకే స్థానంలో కిరణాలు రిఫ్లెక్ట్ అవుతాయి. ఈ సూర్యతిలకం కోసం ఏర్పాటు చేస్తున్న ప్రత్యేక వ్యవస్థలోనూ ఉక్కు, ఇనుము, బ్యాటరీలు, విద్యుత్ వాడలేదు. సూర్యకిరణాలు మూడవ అంతస్తు శిఖరం నుండి రావాల్సినందున ఆలయ నిర్మాణం మొత్తం పూర్తయిన తరువాతే దీన్ని అమలు చేయటం సాధ్యమవుతుంది. ఇలా ప్రతి ఏటా మన అయోధ్య రామయ్య నుదుటిపై సూర్యతిలకం పడి ఇది రాబోయే తరం వారికి భక్తిభావాన్ని పెంపొందేలా చేస్తుంది. ఇది సంవత్సరానికి ఒకసారి అయోధ్యలో జరిగే ఒక అద్భుత దృశ్యంగా పేరొందబోతుంది. ఏదైనా ఆ శ్రీరాముని సంకల్పం లేనిదే ఏదీ జరగదు. ఆ శ్రీరాముడే ఈ కార్యాన్ని దగ్గరుండి చేయించుకుంటున్నాడు. ఇక ఈ వీడియోను చూసిన ప్రతి ఒక్కరూ జై శ్రీరామ్ అని కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దు. ఈ అద్భుత వీడియోను మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.